హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నాకైతే శారీ ఇచ్చి ఫ్రాక్స్ కుట్టమని చెప్పారండి. Mom and daughter dress stitch చేయమని చెప్పారు. ఇద్దరికి స్టిచ్ చేశానండి. ఇది తను 9 ఇయర్స్ పాప అండి. క్లాత్ సరిపోదని చిన్న ఫ్రిల్స్ పెట్టి కుట్టాను. అండ్ గారా కూడా ఎక్కువే వచ్చింది. సింపుల్గా ఇలా 3 హ్యాంగింగ్స్ పెట్టేశానండి. పఫ్ హ్యాండ్స్ పెట్టమని చెప్పారు, సో పఫ్ హ్యాండ్ పెట్టాను. రెండిట్లకి వాళ్ళే చెప్పారండి, సేమ్ ఒకేలా కుట్టమని చెప్పారు రెండు. క్లాత్ సరిపోదు అనుకున్నాను ఫస్ట్, బట్ క్లాత్ అయితే మొత్తం అలా సరిపోయిందండి. రెండు ఫ్రాక్స్ కుట్టడానికి అలా సరిపోయింది క్లాత్. దీనికి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టి కుట్టేశాను. బ్యాక్ ఇలా స్క్వేర్ నెక్ పెట్టాను. దీనికి కూడా 3 హ్యాంగింగ్స్ పెట్టేశాను. అండ్ ఇది కూడా శారీయేనండి. దీనికి ప్రిన్స్ కట్ పెట్టి అంబ్రెల్లా కట్ కుట్టాను. ఆ అమ్మాయికి అంబ్రెల్లా కట్ కావాలంటేను అంబ్రెల్లా కుట్టేశాను. దీనికి 3 హ్యాంగింగ్స్ పెట్టాను. ఈ హ్యాండ్స్ పెట్టమని ఆ అమ్మాయి చెప్పిందండి, సో అలా పెట్టేశాను. మిగిలిన క్లాత్ చున్నీగా స్టిచ్ చేసేసానండి. దానికి లేస్ కూడా వేశాను. వీడియో